తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని అగల వర్షాన్ని మొలకెత్తిన ధాన్యాన్ని పూర్తి స్థాయిలో కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని అన్నదాతను ఆదుకోవాల్సిన ప్రభుత్వం పట్టించుకున్న పాపన్న పోలేదని విమర్శిస్తూ మెదక్ జిల్లా కేంద్రం కలెక్టర్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ పద్మదేవేంద్ర పద్మదేవేంద్రమ గురువారం నాడు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అడిషనల్ కలెక్టర్ రమేష్కు వినతిపత్రం సమర్పించారు ఈ సందర్భంగా మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బట్టి జగోపతి మాట్లాడుతూ ప్రభుత్వానికి అద్దెకిన ముఖ్యమంత్రి వడ్లాకు ఈ సీజన్లోనే ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పాడు ఇప్పుడు ఇప్పటి ప్రస్తుత పరిస్థితుల్లో ఏం చేస్తుందంటే మేము సన్నవాడ్లకే ఇస్తాం అంట చందవాడ్లు ఉండేది ఎంత యాసంగిలో ఒక పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ ఉంటుంది తొంభై పర్సెంట్ రైతులను దొడ్డు రై పండించిన రైతులను ఇలా ముంచు కాబట్టే బా మా వారాసా ఇక్కడ నుంచి మేము రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇచ్చినాం ఆ విధంగా ప్రభుత్వానికి పంపాలని తెలుస్తున్నాం అందరికీ ఇవ్వాలి నువ్వు ఏదైతే ప్రామి ప్రామిసరీ నోటి మీద రాసి ఇచ్చిన బాధపత నేను సన్న బియ్యానికే ఇస్తాను ఈ బియ్యానికే ఇస్తాను రేపటికి కూడా అప్పు మాఫులో కూడా చెప్తాడు తీసుకొని తీసుకొని ఇప్పుడు తీసుకొని తొమ్మిదో తారీఖు ఇస్తాను కదా అప్పుడు ఏమి ఏం పెడతాడు అప్పుడు కూడా కిట్టుకున్నాడు చూడండి పదేళ్ళ కోలే ఇరవై ఏళ్ళ కోలే ఉన్న వాళ్ళకి ఇస్తాం కానీ ఇవాళ కంటిన్యూ కట్టే మేము ఇయ్యం అంటే అంటాడు ఇంకెన్నెన్ని చేస్తారో వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలల్లో ఎన్ని మోసాలు చే ఉన్నాయో రెండు వేల ఐదు వందలు వస్తున్నాయి ఆడలకు పుస్తక వస్తున్నాయి అనేక రకాల కార్యక్రమాలు ఉన్నాయి వాళ్ళు చెప్పి చెప్పినాయి అవన్నీ ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పే దినాలు దగ్గర పడ్డాయి ఇలా మేము రిప్రజెంటేషన్ చేయము ప్రజలే రిప్రజెంటేషన్ చేసే దినాలు వస్తాయి మీకు మంచి దినాలు కాదు మీరు రోడ్ల పూడి తిరిగే పరిస్థితి కనబడకుండా అయ్యే పరిస్థితి ప్రజలను మోసం చేసారు కాబట్టి మీకు తగిన గుణపాఠం చెప్పే విధంగా ప్రజలు ఆలోచన చేస్తున్నారు ఇంకా ఐదారు నెలల తర్వాత ఈ పరిస్థితి రోడ్ల మీద తిరగడం లేని పరిస్థితి మీకు దాపరిస్తుందని ఈ సందర్భంగా నేను వాళ్ళని హెచ్చరిస్తున్నాను నిన్నటి రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మరొకసారి యావత్ తెలంగాణ ప్రజానికి కానీ ముఖ్యంగా మాట్లాడుతూ ఉన్నారు మొన్నటి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడ సభలు పెట్టినా ఆ సభల్లో పోయి తెల్లారే పార్లమెంట్ ఎన్నికల తెల్లారే మరి మేము బోనస్ ఇస్తాం ఐదు వందల రూపాయలు అని చెప్పేసి చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మరి మరుసటి రోజు నాలుగో మరలేసి ఈ రోజు మాట్లాడుతూ ఉన్నాడు కేవలం మరి సన్నవారి పట్టు పట్లు పెట్టినా రైతులకే ఇస్తామని చెప్పేసి మరొకసారి మోసపూర్తమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి గబర్దార్ యావత్ రాజ రైతాంగం మొత్తం కూడా ఆలోచన చేస్తా ఉన్నది ఎప్పటికప్పుడు అప్పుడు చెప్పిన అసెంబ్లీ ఎన్నికలు అప్పుడు వెచ్చిన డిసెంబర్ తొమ్మిది నాడు అన్ని ఆరు గ్యారెంటీలు సంతకాలు పెట్టేస్తూ అన్ని అమలు అన్ని కూడా అమలు చేస్తే ఆరు గ్యారెంటీ అని చెప్పేసి ఇప్పటిదాకా కూడా కాదయాపం చేస్తూ జాప్యం చేస్తూ మోసం చేస్తూ వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు దేశానికి అన్నం పెట్టే రైతాంగాన్ని నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం కబర్దార్ అని చెప్పేసి ఈ రోజు మేము అందరం హెచ్చరిస్తా ఉన్నాం భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో రైతాంగం అంతా కూడా సంతోషంతో ఇటు సాగునీరు తాగునీరు అదేవిధంగా పంటలకు సరైన గిట్టుబాటు ధర ఇచ్చి రైతు బీమా ఇచ్చి రైతు భరోసా రైతు రుణమాఫీ అదేవిధంగా బీమా ఇచ్చి అన్ని రకాలుగా ఆదుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు మీరు వచ్చిన తర్వాత మరి మొత్తం నటిటం వస్తా ఉన్నాం ఈ ఎట్లా ఉన్నదంటే మన ఏడు దాటిదాకా ఏడు దాటిదాకా పోవడం వల్ల అన్నట్టుగా ఒక సామెతో ఉన్నది ఆ రకంగా మాట్లాడుతున్న ఎన్నికలు అప్పుడే ఒక రకము ఎన్నికల తర్వాత ఇంకొక రకము మరి మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రిని యావత్ తెలంగాణ గమనిస్తా ఉంది గట్టిగా బుద్ధి చెప్తారని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం రైతులకు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఈరోజు నిన్ననే మన రేవంత్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిండు వడ్లకే ఐదు వందల బోనసు దొడ్డు వడ్లకు లేదని చెప్పడం జరిగింది ఆరు గ్యారంటీలలో మొదలు నువ్వు చెప్పింది దొడ్డు వడ్లకే అని చెప్పడం జరిగింది కనుక ఇప్పుడే ఆరు నెలలకి నాలుగు ఐదు నెలలు కూడా కాలేదు ఇప్పుడే మాట తప్పుతున్నావు నువ్వు నువ్వు సన్నవాడ్లకి ఇచ్చేది ఏమీ లేదు అవసరం లేదు సన్నవాడ్లకు పోయిన వర్షాకాలం పంటకు ఇరవై తొమ్మిది వందల రూపాయల కాడికి రైస్ మిల్లర్స్ ఇచ్చి ఇచ్చి తీసుకున్నారు కానీ నువ్వు సన్నవాడులకు ఇవ్వాల్సిన అవసరం లేదు నువ్వు ఇచ్చేది ఏదైతే ఉన్నదో ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నది దొడ్డు వాటికే ఇవ్వాలి కనుక మేము రైతుల పక్షాన చెప్తున్నాము నిన్ను ఏది ప్రభుత్వాన్ని నడవనీయము బాగా మేము మీకు హెచ్చరిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం కనుక మీరు ఖచ్చితంగా ఐదు వందలు బోనస్ ఇచ్చి వెంటనే ఏది జీవో ఇవ్వాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాము